రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మాత్యులు సీతక్క గారు నిన్న వరంగల్లో ఓ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ పంతొమ్మిది తారీఖు రోజు కోటి మంది మహిళలను మీ కోటీశ్వరం చేస్తామని చెప్పి మాట్లాడారు. ఎన్ని రోజులు ఈ మభ్యపెట్టే మాటలు మాట్లాడి మీరు పాలన ఎల్లదీస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. పంతొమ్మిది తారీఖు రోజు ప్రజాపాలన వారోత్సవాలు నిర్వహిస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు. మీరు నిర్వహించాల్సింది ప్రజాపాలన వారోత్సవాలు కాదు, ప్రజా వంచన వారోత్సవాలు నిర్వహించాలి. ప్రజాపాలన వారోత్సవాలు నిర్వహించే నైతికత మీకున్నదా సీతక్క? ఒక దిక్కు లగిచర్లలో గిరిజన మహిళలను పోలీసులు దౌర్జన్య దాష్టికంగా గుంజుకెళ్ళి ఇబ్బందులు పెడతా ఉంటే ఏ రోజు కూడా చక్కగా స్పందించలే. అలాంటి సీతక్క మీరు వారోత్సవాలు జరపడం సబబేనా? గిరిజన మహిళల భూ గిరిజనుల భూములను ఫార్మాసిటీ పేరు మీద ముఖ్యమంత్రి గారు వాళ్ళ కుటుంబ సభ్యులు కట్టబెట్టాలని చెప్పి బలవంతంగా అక్కడ వాళ్ళ మీద కేసులు పెడతా అంటే సీతక్క ఒక్కరోజు కూడా మాట్లాడది. ఎన్నికల ముందు మీరే చెప్పారు కదా, అసైన్డ్ భూములు, ఎస్టీ అసైన్డ్ భూములకు మేము అధికారంలోకి వస్తే పట్టాలు ఇస్తామని చెప్పారు. ఇవాళ అదే ఎస్టీ ప్రజల మీద దౌర్జన్యంగా ఫార్మాసిటీ పేరు మీద భూములు గుంజుకుంటా ఉంటా అంటే ఎక్కడి పోయినావు సీతక్క? నువ్వు మాట్లాడవా? నీకు ఆ బాధ్యత లేదా? మీరు మంత్రి పదవి మీకు ఎందుకు ఇచ్చారు? ఆ సమాజం ఎస్టీ సామాజిక వర్గ ప్రజల హక్కులను కాపాడతారనే ఉద్దేశంతో ప్రజలందరూ మిమ్మల్ని అభిమానిస్తే మీరు మాత్రం ముఖ్యమంత్రి గారికి భజన పర్రాలుగా మారిపోయారు తప్ప గిరిజనుల మీద మీకు ప్రేమ ఎక్కడ లేదు. విద్యాజ్యోతి పథకం పెట్టి ఈ రాష్ట్రంలోని మహిళలకు, విద్యార్థులకు టెన్త్ పాస్ అయితే సంవత్సరానికి పదివేలు, ఇంటర్ పాస్ అయితే పదిహేను వేలు, డిగ్రీ పాస్ అయితే ఇరవై ఐదు వేలు, పీజీ పాస్ అయితే లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పారు. అది పెట్టిరా? మహిళలకు, విద్యార్థులకు స్కూటీలు ఇస్తా అన్నారు. పెళ్ళిళ్ళు అయితే కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి పెడితే కళ్యాణ మస్తు పథకం మీరు పెట్టి ఎక్స్ట్రా ఒక తులం బంగారం ఇస్తా అన్నారు. ఇవన్నీ ఏం చేయకుండా మీకు మహిళల మీటింగ్ పెట్టి ప్రజాపాలన వారోత్సవాలు నిర్వహించే నైతికత హక్కు మీకున్నదా అని చెప్పి వాళ్ళు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవన్నీ నిర్వహించిన తర్వాతనే ప్రజాపాలన వారోత్సవాలు నిర్వహించాలి తప్ప అప్పటి వరకు మీరు ఏ సభ పెట్టినా తెలంగాణ ప్రజానీకం, తెలంగాణ ప్రజలు ఎవరైనా కూడా అవి ప్రజా వంచన వారోత్సవాలుగా భావిస్తారు తప్ప అందులో ఎవరు కూడా స్వచ్ఛందంగా పాల్గొన్నారని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఇలాంటి హామీలు ఇచ్చుడు బంద్ చేయండి. మీరు అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిపోయింది, ఇంకెప్పుడు ప్రణాళికలు రచిస్తారు? ఎప్పుడు మీరు ప్రజలను బాగుపరుస్తారు? ఎప్పుడు మీరు మీ మేనిఫెస్టోను అమలు చేస్తారో ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి, ఇప్పటి వరకు మీరు చేసిన కాలయాపనకు ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.